వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు, లేకపోతే కొత్త వాళ్ళ నియామకము, ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలను ఎంపీలుగా నిలబెట్టడం, ఇట్లాంటి చాలా విషయాల్లో దుమారం రేగింది కదా. విమర్శలు వచ్చాయి, వాళ్ళలో కొంతమంది పార్టీలు మారారు, కొంతమందికి చివరకు చూసి చూసి తగ్గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. కానీ మౌనంగా ఉన్న వాళ్ళ బాధ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఒక మాజీ మంత్రితో మాట్లాడితే, ఎందుకు నన్ను మార్చారు, కనీసం ఒక మాట కూడా చెప్పడం లేదు, మారిస్తే మార్చారు, నేను ఎప్పుడూ విధేయంగా ఉంటాను, కానీ ఒక మాట అన్నా చెప్పొద్దా, కనీసం పిలిచి కనీసం దానికి కావాల్సిన ఒక గౌరవం కూడా ఉండాలి కదా మాకు, మమ్మల్ని కనీసం సంప్రదించకుండా కనీసం చెప్పకుండా ఇలా మార్చేస్తే రేపు మేము ప్రజల్లోకి వెళ్ళి పార్టీ తరఫున ప్రచారం చేయటం, ప్రభుత్వాన్ని సమర్థిస్తూ చెప్పే మాటలకు కూడా విలువ ఏముంటుంది? అది వాళ్ళ ఆవేదన. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఆ పార్టీ నాయకత్వానికి, ప్రభుత్వ అధినేతలకు తప్పకుండా ఉంటుంది. కేవలం డబ్బు గల వాళ్ళు, పైవాళ్ళు, పెద్దవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఎన్నికలకు కుదరదు. 100 కోట్లు ఉంటే లోక్సభ, కనీసం 10 కోట్లన్నా ఉంటేనే అసెంబ్లీ అన్నమాట తెలుగుదేశం వైసీపీ రెండిట్లో సాగుతుంది. నిజమే, అలా పెట్టుకోలేమని చాలామంది ఎంపీలకు దానికి వెనక్కు తగ్గారు. అసెంబ్లీలకు ఏదో పోటీ పడదాం అనుకున్న వాళ్ళకు కూడా నాయకత్వాల నుంచి రానప్పుడు వెనక్కు తగ్గుతున్నారు వైసీపీలో ముఖ్యంగా. ఈ సమస్య గుంటూరు, కృష్ణా జిల్లాలో ఎక్కువగా ఉంది. గోదావరి జిల్లాలో ఒక విధంగా జనసేన, టీడీపీ తాకిడైతే, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రాజకీయమైన పోటీ చాలా ఎక్కువగా ఉంటుందనే వాస్తవాన్ని వైసీపీ నాయకులు ఒప్పుకుంటున్నారు. ఇంకా అందులో రెండో ఇదేం లేదు. ఈ గోదావరి, కృష్ణా, లేకపోతే అటు నెల్లూరు, ప్రకాశం, ఉభయ అటు ఉత్తరాంధ్ర, ఇటు రాయలసీమ, ఇలా కొన్ని జోన్స్గా విభజించి చూస్తే రకరకాల పరిస్థితులు ఉన్నాయి. కానీ ఏకపక్షంగా లేదు. చాలామందితో ఈ మధ్య ఒక 3-4 జిల్లాలకు సంబంధించిన ముఖ్య నాయకులతోనూ, అలాగే మామూలుగా తారసపడే సామాన్య ప్రజలతోనూ మాట్లాడినప్పుడు ఇంకా మొత్తం రెండుగా విడిపోయి ఒకరే గెలుస్తారనే వాతావరణం రాలేదు. కానీ ఒత్తిడి ఉంది, రెండు శిబిరాల మీద కూడా ఒత్తిడి ఉంది. ప్రభుత్వము లేదా వైసీపీ వైపునేమో కింది వర్గాలు సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళు మనతోనే ఉంటారు, పైన ఇదంతా పైనే జరుగుతుంది, దీని గురించి మనం పట్టించుకోనక్కర్లేదు అనే ఒక అభిప్రాయం ఒక ఉంది. కానీ బలహీనపడుతుంది. ఉద్యోగ వర్గాలు ముఖ్యంగా వాళ్ళలో అసంతృప్తిని పోగొట్టలేకపోయాము. కానీ ఉద్యోగులు, మధ్యతరగతి వాళ్ళు, ఉపాధ్యాయులు, వీళ్ళ మీద కింది తరగతులను కొంచెం మనం పురికొల్పోవచ్చు అనే వ్యూహం పన్నుతున్న వాళ్ళు కూడా అధికార పార్టీలో ఉన్నారు. కానీ వీళ్ళ ప్రభావం సమాజంలో ఎక్కువ ఉంటుంది. పైగా ఎంత చెప్పినా పేద మధ్యతరగతి వర్గాలు కలిసి ఆలోచించే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో చూస్తే గుంటూరు జిల్లాలో మనం చూస్తే ఎంపీ అభ్యర్థి ఎవరి దగ్గర నుంచి స్థానికంగా మార్పులు చేర్పుల వరకు కూడా చాలా మథనం జరుగుతుంది.
ఇక్కడ క్యాస్ట్ ఫ్యాక్టర్ ఉంది, ఇక్కడ పొలిటికల్ ఫ్యాక్టర్ ఉంది, ఇక్కడ క్యాపిటల్ ఫ్యాక్టర్ ఉంది. గోదావరి జిల్లాలకు వచ్చేసరికి జనసేన ఫ్యాక్టర్, కాపు ఫ్యాక్టర్ అది ముఖ్యమైపోతుంది. ఉత్తరాంధ్ర ఎలా జరుగుతుంది? నిజానికి రాజధాని తీసుకొస్తామని ఇప్పటివరకు జరగకపోవటం, ఇది రాజధానికి వాళ్ళు అడ్డుపడ్డారనుకుంటారా, లేకపోతే రాజధానిని వీళ్ళే తేలేదనుకుంటారా, ఎలా చూస్తారు? అదే ఒక క్రూషియల్ క్వశ్చన్. విశాఖ ఉక్కు కూడా అక్కడ ముఖ్యమైనటువంటి అంశమే. కానీ ఎవరు అందరూ ఒకటే కదా అనే ఒక నిర్వేదం కూడా ఉంది ఇక్కడ ప్రజల్లో. రాయలసీమకు వచ్చేసరికి కొంత ఎడ్జ్ వైసీపీకి ఉంటుందనే మాట వాళ్ళు అందరూ కూడా ఒప్పుకుంటున్నప్పటికీ పైనుంచి కింది వరకు మటుకు ఒక రాజకీయ విభజన సాగుతోంది. తెలుగుదేశంలో కూడా ఉంది అది. రెండవది అంతా అయిపోయింది అని చెప్పే పరిస్థితి తెలుగుదేశంలో కూడా లేదు. జనసేన ఇన్ని సీట్లు అడుగుతుంది, అన్ని సీట్లు అడుగుతుంది, ఒత్తిడి చేస్తుంది, ఇలాంటి కథనాలు నాయకత్వానికి తెలిసి వస్తున్నాయా, తెలియకుండా వస్తున్నాయా, వాటికి ఎలా స్పందించాలి, వాటిని పూర్తి పట్టించుకోకుండా వదిలేస్తే రేపు అవే సమస్యలు అవుతాయేమో, ఇలాంటి సందేహాలు తెలుగుదేశం శిబిరంలో కూడా వస్తున్నాయి, ముఖ్యంగా అభ్యర్థులుగా ఉండేవాళ్ళు. కాబట్టి మొత్తం మీద చెప్పాలంటే ఏపీ ఎన్నికల దృశ్యం ఈ క్షణాన్ని ఇంకా గజిబిజిగానే ఉంది, తికమకగానే ఉంది. యాంటీ ఎస్టాబ్లిష్మెంటు, ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది, అది ఒక ఫ్యాక్టర్, అది కాదనలేని ఒక ఫ్యాక్టర్. కానీ దాన్ని మ్యాక్సిమం చేసుకొని ఓట్లుగా మార్చుకునేటంత ర్యాలీ తెలుగుదేశం జనసేన శిబిరం చేయగలుగుతుందా? ఏ మేరకు చేస్తుంది? ఏ మేరకు వీళ్ళు రియలిస్టిక్గా వెళ్తారు? రెండోది, బీజేపీ పట్ల ముగ్గురు సాఫ్ట్గా ఉండటం అనేది ఏ ప్రభావం చూపిస్తుంది అని ఈరోజు ఒక దినపత్రిక సంపాదకుడు కామెంట్ రాశాడు. జనరల్గా పత్రిక తెలుగుదేశాన్ని బలపరుస్తుంటుంది. ఆయన రాశారు, వీళ్ళిద్దరి మధ్యలో ఎంచుకోవడానికి ఏముంది, కానీ తెలంగాణలో కూడా ఎంచుకోవడానికి ఏం లేకపోయినా బీజేపీని ఓడించాలి, బీఆర్ఎస్ని ఓడించాలి అన్నట్టుగా చేసినట్టే ఏపీలో కూడా బీజేపీ వైసీపీ రెండింటిని ఓడించాలి అన్నదే తీసుకోవాలి అని ఆ సంపాదకుడు దాదాపు సజెస్టివ్గా రాశాడు. తెలుగుదేశానికి మినహాయింపు ఇవ్వలేము, ఎందుకంటే వాళ్ళు కూడా అటే వెళ్తారు కాబట్టి. కానీ జరిగేదేదో జరుగుతుంది. ఖచ్చితంగా బీజేపీ వైసీపీ టీడీపీలను కూడా వ్యతిరేకించాలి కదా అప్పుడు. అంటే బీజేపీ యాంగిల్లో నుంచి చూస్తే ఆ ప్రశ్న కూడా లేవనెత్తారు. అది మనకు అనవసరం. మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పుడు విధానాలను వ్యతిరేకించాలి, జరిగేది జరుగుతుంది అన్నది ఆయన ఇచ్చిన కంక్లూజన్. దాదాపు ఇప్పుడు అలాంటి ఆలోచన ధోరణి ఏపీలో కనిపిస్తుంది. కానీ షర్మిల వచ్చి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మాట్లాడటం. ఈరోజే దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలకు సమాధానం ఇస్తున్నారు. అలాగే తెలుగుదేశం వ్యాఖ్యాతలు, వాళ్ళ తరఫున వచ్చేవాళ్ళు, వాళ్ళ స్పాన్సర్డ్ సైట్స్ వీళ్ళు కూడా షర్మిలను గురించి కామెంట్స్ చేయటం, కాంగ్రెస్ గురించి. నెల్లూరు నుంచి వాళ్ళ తరఫున చాలా దూకుడుగా, దూషణలతో అగ్రెసివ్గా మాట్లాడే నాయకుడు కూడా షర్మిలను అటాక్ చేస్తున్నాడు. సో చాలా క్రాస్ కరెంట్స్ పాస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇంకా కొంత సమయం పట్టొచ్చు ఇదమిద్దంగా తేలటానికి. ఈ లోపల చంద్రబాబు పర్యటనలో అభ్యర్థుల ఖరారు జరగాలి. అటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రచార యాత్రలు అవి కూడా సాగాలి. ఈ క్రమంలో ఓటర్లు కూడా ఒక నిర్ధారణకు, ఒక అభిప్రాయానికి, అంటే ఒక అంతిమమైన నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచన వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ప్రజానుకూలతగా ఉండటము, ప్రజల హక్కుల మీద జరిగిన దాడులను గుర్తించి అట్లాంటివి లేకుండా చూసుకోవటము, ఉద్యోగ వర్గాలు కూడా సామాన్య ప్రజల్లో భాగమే, వాళ్ళని కూడా దూరం చేసుకోకూడదనే స్పృహ పెంచుకోవటం ప్రభుత్వం చేయాల్సిన పని. బీజేపీతో ఉండటం వల్ల ప్రభుత్వ వ్యతిరేకతను తమ వైపు తిప్పుకోవడంలో ఆటంకం ఎదురవుతుందన్న వాస్తవాన్ని తెలుగుదేశం, జనసేన గుర్తించటం కూడా ముఖ్యం. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత అన్నప్పుడు కేంద్రం పట్ల వ్యతిరేకత కూడా దాంట్లో భాగంగా ఉంటుందని వాళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది.